నమస్కారం. PAYANINCHE SURYUDU NIRANTARA JWALA TV channel కి స్వాగతం. కావలి రవి కిరణ్ బాబు జన్మదిన వేడుకలు, సీనియర్ నాయకులు సంబరాలు. గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం టీడీపీ సీనియర్ నాయకులు కావలి రవి కిరణ్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఉదయం స్థానిక బస్టాండ్ వద్ద గల నారా లోకేష్ బాబు నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ లో 300 మంది పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు అన్నదానం నిర్వహించారు. పిమ్మట కేక్ కట్ చేసి తనకు తినిపిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర MRPS ఉపాధ్యక్షులు కట్టెపోగు ఉదయ్ భాస్కర్ మాట్లాడుతూ నారా లోకేష్ బాబు గెలుపు కోసం అహర్నిశలు కావలి రవి కిరణ్ బాబు కష్టపడి శ్రమించి ఎన్నికల సమయంలో మంగళగిరి ప్రాంత ప్రజలతో మమేకమై లోకేష్ బాబు గెలుపుకు కీలక పాత్ర పోషించిన గొప్ప మనసున్న మనిషి కావలి రవి కిరణ్ బాబు.
నేడు ఆవలి కిరణ్ బాబు గారి జన్మదిన వేడుకల్లో కృష్ణాపాలెం గ్రామంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నాం.
నిండు నూరేళ్లు కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉన్నత పదవులతో వర్ధిల్లాలి అని దేవుణ్ణి కోరుకున్నాము.
కిరణ్ గారు లోకేష్ బాబు గారు గెలుపు కోసం ఎంతో కృషి చేశారు.
ఈ వేడుకల్లో శృంగారపాటి నాగేశ్వరరావు, వొరాఫ్ బుల్లిబాబు, రైతు నాయకులు పులి ప్రభుదాస్, కురా ఝాన్సీరాణి, టంగుటూరి జాన్బాబు, ఈపూరి రవి బాబు తదితరులు పాల్గొన్నారు.
నేడు ఆవలి కిరణ్ బాబు గారి జన్మదిన వేడుకల్లో కృష్ణాపాలెం గ్రామంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నాం. కిరణ్ గారు లోకేష్ బాబు గారు గెలుపు కోసం ఎంతో కృషి.